హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మహిళా సేవింగ్స్ సమ్మాన్ సర్టిఫికేట్ గురించి అయితే తెలుసుకుందామండి. MSSC దీంట్లోని వడ్డీ అనేది ఎలా ఉంటుంది, ఎవరెవరు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ఇందులో మెచ్యూరిటీ పీరియడ్ ఎంత, తర్వాత డిపాజిట్ లిమిట్ ఏంటి, మల్టిపుల్ అకౌంట్స్ ఓపెన్ చేసుకోవచ్చా, అవన్నీ కూడా ఇందులో అయితే మనం తెలుసుకుందామండి. ఎవరు ఇందులో అకౌంట్స్ ఓపెన్ చేసుకోవచ్చు అంటే కనుక 18 సంవత్సరాలు నిండిన ఏ ఉమెన్ అయినా సరే ఇందులో అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇందులో ఈ అకౌంట్ అన్నది ఎక్కడ ఓపెన్ చేసుకోవాలి అని కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఈ అకౌంట్ను మనం పోస్ట్ ఆఫీస్లో కానీ లేదంటే బ్యాంక్స్లో కానీ ఓపెన్ చేసుకోవచ్చు. మనము పోస్ట్ ఆఫీస్లోనే ఓపెన్ చేసుకుంటే మనకి ఇందులో వచ్చే వడ్డీ రేట్ వస్తుందేమో, మళ్ళీ బ్యాంక్స్లో ఓపెన్ చేసుకుంటే రాదేమో అనుకోకర్లేదు. బ్యాంక్స్లో ఓపెన్ చేసుకున్నా పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకున్నా ఒకటే వడ్డీ రేట్ అనేది వస్తుంది. ఈ మహిళా సేవింగ్స్ సమ్మాన్కి ఎంతైతే వడ్డీ రేట్ ఉందో అదే వస్తుంది. దీంట్లోని మల్టిపుల్ అకౌంట్స్ ఓపెన్ చేసుకోవచ్చా అంటే కనుక ఖచ్చితంగా ఓపెన్ చేసుకోవచ్చండి. ఏదైతే మనం డిపాజిట్ లిమిట్ ఉందో దాన్ని దాటకుండా మనము డిపాజిట్ అనేది దాన్ని దాటకుండా అకౌంట్స్ అనేవి ఎన్నైనా ఓపెన్ చేసుకోవచ్చు. మనము ఈ నెల ఓపెన్ చేసుకుంటే మళ్ళీ ఒక 3 నెలలు గ్యాప్ ఇచ్చి తర్వాత మళ్ళీ ఇంకో అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవడానికి కుదురుతుంది. ఒక నెల మనం మన దగ్గర ఉన్నాయని ఒక 10,000 వేసాము, తర్వాత మళ్ళీ ఇంకొక 3 నెలలు గ్యాప్ ఇచ్చి అప్పుడు మళ్ళీ మనం ఇంకొక 10,000 డిపాజిట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులోని పీరియడ్ కనుక మనం చూసుకున్నట్లయితే, మెచ్యూరిటీ పీరియడ్ కనుక చూసుకున్నట్లయితే 2 సంవత్సరాలు మెచ్యూరిటీ పీరియడ్ ఇందులోని. దీంట్లోని ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసరికి 7.5% అయితే దీంట్లో ఇంట్రెస్ట్ రేటు. అదే కనుక మనం బ్యాంక్స్లోని ఫిక్స్డ్ డిపాజిట్ కనుక చేసినట్టయితే కనుక మనకి 6.8 ఇంట్రెస్ట్ రేటు. అదే మనం పోస్ట్ ఆఫీస్లో కనుక టర్మ్ డిపాజిట్ కనుక చేసినట్టయితే కనుక అందులో వచ్చేసి 7% ఇంట్రెస్ట్ రేటు. ఈ రెండింటితో కూడా మనం కంపేర్ చేసుకుంటే 7.5% అంటే ఈ ఇందులోని ఇంట్రెస్ట్ రేటు ఎక్కువే. ఈ అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనం గనక కావాలి అనుకుంటే ప్రీ మెచ్యూర్ క్లోజర్ అంటే ఈ 2 సంవత్సరాల గడువు ఏదైతే ఉందో దానికన్నా ముందు మనము క్లోజ్ చేసుకోవచ్చా అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక క్లోజ్ అయితే చేసుకోవచ్చు. అది అకౌంట్ ఓపెన్ చేసిన కాంచి 6 నెలల తర్వాత క్లోజ్ చేసుకోవడానికి అయితే కుదురుతుంది. ఇందులోని పార్షియల్ విత్డ్రా ఫెసిలిటీ అన్నది ఉన్నదా అన్నది కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా పార్షియల్ విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అది కూడా ఒక సంవత్సరం తర్వాత మాత్రమే కుదురుతుంది. అది మనం కట్టిన అమౌంట్లో 40% మాత్రమే పార్షియల్ విత్డ్రా చేసుకోవడానికి అయితే కుదురుతుంది. మనం కనుక ఇలా పార్షియల్ విత్డ్రా చేసుకున్నా లేకపోతే ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకున్నా మనకి 5.5% ఇంట్రెస్ట్ రేట్ మాత్రమే వస్తుంది. ఆ 2% పెనాల్టీగా వాళ్ళు లెస్ చేసి మనకి 5.5% ఇంట్రెస్ట్ రేట్ మాత్రమే ఇస్తారు. ఇందులోని డిపాజిట్ లిమిట్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక కనీసం 1000 రూపాయలు కాంచి డిపాజిట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం వచ్చేసి 2 లక్షల వరకే మాత్రం మనం డిపాజిట్ చేసుకోవడం అనేది కుదురుతుంది. మనము ఈ అకౌంట్లోని ఎంత వేస్తే మనకి ఎంత వస్తుంది మెచ్యూరిటీ తర్వాత అన్నదైతే చూద్దామండి. ఎగ్జాంపుల్కి ఒక 5,000 మనం డిపాజిట్ చేసుకున్నట్లయితే కనుక మనకి మెచ్యూరిటీ తర్వాత మనకు వచ్చే అమౌంట్ ఎంత ఉంటుందంటే 5,801 రూపాయి. అదే కనుక మనం 10,000 డిపాజిట్ చేసుకున్నట్టయితే కనుక మనకి మెచ్యూరిటీ తర్వాత వచ్చే అమౌంట్ 11,602 రూపాయలు. అదే 50,000 కనుక మనం డిపాజిట్ చేసినట్లయితే కనుక మనకి మెచ్యూరిటీ తర్వాత వచ్చేది 58,011 రూపాయలు. అదే మనం 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసినట్లయితే 1,16,023 రూపాయలు అయితే మెచ్యూరిటీ తర్వాత వస్తుంది. అదే కనుక మనం 2 లక్షలు డిపాజిట్ చేసినట్టయితే 2,32,044 రూపాయలు అయితే మెచ్యూరిటీ తర్వాత మనకు వస్తుంది. ఇదండి మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ గురించి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.